ఈ ఏదైనా పుస్తకం బైబిల్ గ్రంథంలో మనము చదువుతున్నప్పుడు మనము ఎవరు రాశారు అనేది ఆథర్ అంటారు ఇంగ్లీష్ లో. ఆథర్ అంటే ఎవరు రాశారు. రెండవది ఆడియన్స్ అంటారు, అంటే ఎవరికి రాశాడు అనేది మనం చూడాలి. మూడవది ఏంటంటే ఎయిమ్ అంటారు, ఉద్దేశం, ఏ ఉద్దేశంతో రాశాడు అనేది కూడా మనం చూడాలి. నాలుగవది ఏంటంటే అప్లికేషన్, దీని వలన మనం ఏం నేర్చుకున్నాం అనేది మనము ప్రాముఖ్యంగా చూడాలి. ఆథర్, ఆడియన్స్, ఎయిమ్, అప్లికేషన్ అంటే ఎవరు రాశారు, ఎవరికి రాశారు, ఎందుకు రాశాడు, దాని వలన మనం ఏం నేర్చుకుంటున్నాం అనేది మనం ప్రాముఖ్యంగా చూడాలి. ఈ ఫిలేమోను పత్రిక ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఫిలేమోను ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఒనేసిము ఆ ఇంట్లో దొంగతనం చేసి పారిపోయి తిరుగుతూ ఉంటే అతన్ని పట్టుకొని పౌలు గారు ఉన్నటువంటి చెరసాలలోనే తనను కూడా వేయడం, అక్కడ పౌలు గారి ద్వారా సువార్తను విని రక్షించబడడం, రక్షించబడినటువంటి ఒనేసిమును తిరిగి ఫిలేమోను యొద్దకు పంపిస్తూ ఈ ఉత్తరాన్ని రాస్తూ ఉన్నాడు. ఆ ఉత్తరాన్ని రాస్తూ ఆయన చాలా మాటలు చెప్పాడు. ఇందులో ఒక కుటుంబాన్ని గురించి, సువార్తను గురించి, అనేక ఖండాలకు చెందిన మూడు ఖండాలకు చెందిన ప్రజలు ఉన్నారు. ఈ విషయాలన్నీ నేడు దిన మనం చూసాం. ఈరోజు ఫిలేమోను గురించి పౌలు గారు ఒక మంచి మాట చెప్తూ ఉన్నాడు. నీవు ఎక్కువగా చేతువు అనే మాట మనం ప్రాముఖ్యంగా గమనిద్దాం. ఎక్కువగా చేయడం ఏ విషయంలోనైనా కానీ దేవుని పిల్లలమైన మనము ఉన్నదాంతో ఆగిపోకూడదు. మనం రక్షించబడి చాలా సంవత్సరాలు అయి ఉంటుంది. ప్రారంభంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నామా, అప్పుడున్నట్లుగా ఇప్పుడు ఉంటున్నామా, అభివృద్ధి చెందామా, ఎక్కువగా ఉందా అని మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. ఇంగ్లీష్ లో ఒక మంచి కొటేషన్ లాగా ఉంటుంది, a step above the average అంటారు. A step above the average. సాధారణంగా మనకున్న స్థితి నుంచి ఈ మరొక మెట్టులోనికి మనము ఎదగాలి, అది దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలో పేతురుతో ప్రభు చెప్తున్న మాట మనం గమనిద్దాం. పేతురు పునరుద్ధరణ ఇరవై ఒకటవ అధ్యాయం యోహాను సువార్తలో మనకు కనబడుతుంది. It is the period of Peter's transformation, restoration. పేతురును పునరుద్ధరిస్తూ ప్రభు ఇరవై ఒకటవ అధ్యాయం చూడండి, యోహాను సువార్తలో పదిహేనవ వచనం. యోహాను సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనంలో
వారు భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూసి, యోహాను.
ఉమ్, ఆ, ఉమ్, యోహాను కుమారుడు అయిన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని అడుగా.
కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడుగగా.
చూసారా, నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా? నీ ప్రేమ అధికమవుతుందా దినదినం? దేవుని పట్ల, ప్రభువు పట్ల, మన ప్రియ రక్షకుని పట్ల మన ప్రేమ దినదినం అధికమవ్వాలి. ప్రేమించడంలో మనము ఎదగాలి. ఎక్కువగా ప్రేమించడం. వీటిని వాటిని ప్రేమిస్తున్నాం మనం, లోక సంబంధమైన వాటిని అన్నింటినీ ప్రేమిస్తున్నాం. కానీ ప్రభుని ప్రేమించటంలో, ఆ ప్రేమలో మనము ఎక్కువగా ప్రభుని ప్రేమించడం. పేతురు ప్రభు పునరుద్ధానుడైన విషయాన్ని మరచి ఆయన చేపలు పట్టడానికి వెళ్తూ వెళ్తూ ఆయనతో పాటు ఏడు మందిని తీసుకొని వెళ్ళిపోయాడు. అక్కడంతా కూడా ప్రభు తనను ఎలాగా చేంజ్ చేస్తూ ఈ మాట అడుగుతున్నాడంటే, నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? ఈ మాట ఇది ఇది మూల భాషలో నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అనే మాట, ఇది మూల భాషలో అగాపే ప్రేమతో నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఏ ప్రేమతోనైతే నేను నిన్ను ప్రేమించానో, ఏ ప్రేమతో అయితే నేను ప్రేమించి ప్రాణం పెట్టానో, ఆ త్యాగపూరితమైన ప్రేమ, ఆ అవతరించిన ప్రేమ, ఆ ఇన్కార్నేషనల్ లవ్, ఆ ప్రేమతో నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఏ ప్రేమతో ప్రభు మనల్ని ప్రేమించాడో ఆ ప్రేమతో ప్రభుని ప్రేమించడం, అది ఆ ప్రేమలో ఎక్కువగా ప్రభుకి ప్రాధాన్యతనివ్వడం. మన అందరికంటే కూడా, నా భార్య కంటే, నా పిల్లల కంటే, నా ఆస్తిపాస్తులు, నా చదువు అన్నిటికంటే నాకు ప్రభువే ముఖ్యం, ప్రభువే ప్రాధాన్యత, ఆయనకే మొదటి స్థానం నా జీవితంలో. అలాగా మనం ఉండాలి. అది ఆయనను ఎక్కువగా ప్రేమించడం. రూతు గ్రంథంలో కూడా రూతుల గురించి బోయజు చెప్పిన మాట మనం చూస్తే మూడవ అధ్యాయం పదవ వచనంలో, రూతు గ్రంథం చూడండి, మూడవ అధ్యాయం పదవ వచనంలో బోయజు రూతుల గురించి చెప్పిన మాట గమనిద్దాం చూడండి. రూతు గ్రంథం మూడవ అధ్యాయము పదవ వచనం. రూతు గ్రంథం మూడవ అధ్యాయం పదవ వచనంలో బోయజు ఏమన్నాడు?
అతడు అతడు నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు.
అతడు నా కుమారి, ఉమ్, కొద్ది వారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలన ఆ నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఏమైంది?
కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులను నీవు వెంబడింపక ఉండుట వలసిన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైంది ఎక్కువైంది ఎక్కువైంది
ఎక్కువైందా తక్కువైందా?
ఎక్కువైంది.
ఎక్కువైంది, ఎక్కువైంది.
రూతును గురించి బోయజు విన్నదానికంటే ఆమె ప్రవర్తన విషయంలో చెప్తూ ఉన్నాడు. నీవు నీ అత్తకు చేసినదంతా నాకు తెలుసు అని చెప్పాడు. ఆమె యొక్క జీవితం మోయాబు స్త్రీ అయినప్పటికీ కూడా ఆమె తన అత్త పట్ల వ్యవహరిస్తున్న తీరు, ఆమె యొక్క జీవితం, ఆమె ప్రవర్తన, ఆమె మాటలు, ఆమె నడవడి, ఆమె ఏ విధంగా ఉంటుందో, ఏ యవనస్తుని వెంబడించకుండా తను ఎలాగా పవిత్రంగా బ్రతికిందో అన్నట్లుగా మనం చూస్తున్నాం. ఎక్కువైంది, ఎక్కువైంది. చాలా మంది నమ్మిన కొత్తలో ఉన్నట్లుగా ఉండరు. ఒక సంఘంలో ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు ఒక కోళ్ళ ఫామ్ ఉంది. కోళ్ళ ఫామ్ ఒకటి ఉంది ఆయనకి. కోళ్ళను పెంచి, బ్రాయిలర్ కోళ్ళను పెంచి అమ్ముతారు కదా, కోళ్ళ ఫామ్ ఉంది ఆయనకి. ఆ కోళ్ళ ఫామ్ ఉంది. సంఘానికి వస్తాడు, బైబిల్ స్టడీకి వస్తాడు, విజ్ఞాపన ప్రార్థనకు వస్తున్నాడు, ఆరాధనలో చక్కగా ఉంటాడు, కానుక కూడా మీటింగ్స్ పెడితే చక్కగా కానుకలు ఇస్తాడు, అంత చక్కగా ఉంది. ఆయనకు బిజినెస్ బాగా పెరిగిపోయింది. ఒక కోళ్ళ ఫామానికి బదులుగా ఇంకొకటి పెట్టాడు, ఇంకోటి తీసుకొని పెట్టాడు, రెండయ్యాయి. రెండైనాయి. మెల్లగా బైబిల్ స్టడీకి రావడం మానుకున్నాడు. ఇంకొకటి పెట్టాడు, విజ్ఞాపనకు రావడం మానేశాడు. ఇంకొకటి పెరిగింది, ఆరాధనలో కూడా అలాగా రొట్టె రసాలు తీసుకొని చక్కగా అలా రావడం, ఒక రొట్టె కొంచెం ఆ చుక్క రసం తీసుకోవడం, వెళ్ళి అలాగా అయిపోతుంది. అయిపోతుంటే సేవకుడికి చాలా బాధగా ఉంది. ఈయన ప్రారంభంలో బాగా వస్తున్నాడు, బిజినెస్ బాగా పెరిగిపోయింది, అది ఎక్కువైంది, ఇది తగ్గిపోయింది. ఆధ్యాత్మిక జీవితంలో తగ్గిపోతున్నాడు, భౌతిక సంబంధమైన లోక సంబంధమైన వాటిల్లో ఎక్కువైపోతుంది. ఒకటి, రెండు, మూడు కోళ్ళ ఫార్మ్స్ పెరిగిపోతున్నాయి, బిజినెస్ పెరిగిపోతుంది. సేవకుడు అడుగుతున్నాడు, ఈ మధ్య మీరు సరిగా రావడం లేదు, బైబిల్ స్టడీకి వస్తున్నారు, విజ్ఞాపనకు వచ్చేవారు, ఆరాధన తప్పకుండా అన్ని విషయాల్లో కూడికలు ఉండేవారు, అన్ని బాగున్నాయి, ఈ మధ్య తగ్గిపోతున్నారు బ్రదర్. ఏంటి అంటే, ఏముందన్నా బిజినెస్ పెరిగిపోయింది, నాకు అసలు టైం సరిపోవడం లేదు, టైం లేదు రావడానికన్నా అని కానుకలు మాత్రం డబ్బులు ఇచ్చేస్తున్నాడు. సేవకుడు బాధకున్నాడు, నీ డబ్బు కాదయ్యా, నువ్వు ముఖ్యం అని చెప్తున్నా కానీ వినలేదు. ఒకరోజు మీటింగ్స్ జరిగితే అలాగనే ఆ మీటింగ్స్ లో ఇంకొక సేవకులు వచ్చినప్పుడు ఈ సేవకుడు ఆ సేవకుడు ఆయన గురించి చెప్పాడన్నా, ఇతని గురించి ప్రార్థన చేయండి. ఏమని చేయాలి అని అంటే, ఆయన మొదట్లో బాగా వచ్చేవాడన్నా, ఇప్పుడు సరిగా రావడం లేదు, అన్నిటికీ కూడా బిజీ అయిపోయాడు అని అంటే, అప్పుడు ఆ సేవకుడు సరే ఈ విధంగా ప్రార్థన చేద్దాం, ప్రభువా ఈయన మొదట్లో బాగున్నాడు, ఒక్క కోలఫం ఉన్నప్పుడు రెండు మూడు నాలుగు పెరిగిపోయేసరికి ఈయన రావడం అన్నిటికీ మానేశాడు, బైబిల్ స్టడీ, విజ్ఞాపన, ఆరాధన అన్ని కూడా తగ్గిపోయాయి, కాబట్టి ప్రభు ఒక్కటి ఉంచండి, మిగతా అన్ని కాల్ చేయండి అని అన్ని కాల్ చేయి ప్రభువా. మొత్తానికి ఏమైందంటే ఆ ఉన్న ఒకటి కూడా కోళ్ళు చావడం మొదలు పెట్టి కోళ్ళ ఫామ్ లో బ్రాయిలర్ కోళ్ళని చేస్తున్నాయి, బిజినెస్ దెబ్బతింది. ఒకటి అమ్మాడు, రెండు అమ్మాడు, మూడు అమ్మాడు, మొత్తం పోయింది, అంతా పోయింది, బలం పోయింది, శక్తి పోయింది, ఉంగరాలు బొంగరాలు అన్ని పోయినాయి. మొత్తానికి ఖాళీగా వస్తున్నాడు. ఒక రోజున దిగులుగా వచ్చాడు మందిరానికి, చాలా బాధగా వచ్చాడు. ఆ సేవకుడు మరలా మీటింగ్స్ అప్పుడు కలిస్తే ఏమైంది ఇలా అయిపోయారు ఏంటండి అంటే, ఏముందన్నా అన్ని కాలిపోయి మొత్తం బిజినెస్ లాస్ వచ్చేసింది. మరి ఇప్పుడు వస్తున్నారా బైబిల్ స్టడీ కంటే? అన్నా వస్తానన్నా తప్పకుండా, విజ్ఞాపనకు వస్తాను, అన్నిటికి వస్తానన్నా, నాకు మాననన్నా. ఎక్కువైంది బిజినెస్, ఎక్కువైంది, ఆధ్యాత్మిక జీవితం తగ్గింది. ఎప్పుడైతే దేవుడు సరి చేశాడో మరలా తిరిగి అలా అని కాలిపోవని చెప్పట్లేదండి. ఆ విశ్వాసులు అభివృద్ధి చెందితే మాకే లాభం కదా, మీరు ఎంత బాగుంటే మాకు అంత లాభం. కానీ మీరేమి అలా అనుకో, కానీ మీ ఆధ్యాత్మిక జీవితం అది ప్రాముఖ్యం సేవకుడి. మీ భౌతిక సంబంధమైన దానికంటే కూడా మన ప్రవర్తన, ప్రభుని ప్రేమించే విషయంలో నెహెమ్యా గ్రంథం కూడా చూడండి, ఒక మాట మనకు కనబడుతుంది. హనన్య అనే ఒక వ్యక్తి ఏడవ అధ్యాయము రెండవ వచనంలో కనబడతాడు. హనన్య గురించి చదువుతాం. నెహెమ్యా గ్రంథం ఏడవ అధ్యాయం రెండవ వచనంలో ఏడు రెండు చూద్దాం చూడండి.
నా సోదరుడైన హనానీకి కోటకు అధిపతి అయిన హనన్యకును యెరూషలేము పైన అధికారం ఇచ్చితిని.
ఆ హనన్యాకును ఆ యెరూషలేము పైన అధికారం ఇచ్చితిని. ఆ ఈ మాట చూసారా? హనన్య నమ్మకమైన మనుషుడును అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు ఎక్కువగా భయభక్తులు గలవాడు.
నమ్మకమైన మనుషుడు, అందరికంటే ఎక్కువగా దేవుని ఎదుట భయభక్తులు గలవాడు గలవాడు.
మనం ఇతరులను చూస్తున్నప్పుడు మనకంటే తక్కువ వాళ్ళని పోల్చుకుంటాం. మనం అతనికంటే నేను బెటర్ గా ఉన్నాను కదా అనుకుంటాం. ఏ విషయంలోనైనా కానీ ఆయన కంటే నేను మేలేగా, ఆమె కంటే నేను మేలేగా అనుకుంటాం. కానీ మనం చూడవలసింది మన స్టాండర్డ్ యేసుక్రీస్తు ప్రభువే. మన మనుషులు కాదు, పడిపోయిన వారు కాదు, తొలగిపోయిన వారు కాదు, విశ్వాసంలో బలహీనులు కాదు. మన యొక్క స్టాండర్డ్ ప్రభు. ఆ స్థాయి, ఆ మాదిరి మనం అనుసరించాలి, ప్రభు మాదిరి మనం అనుసరించాలి. కానీ ఇతరులను చూస్తున్నప్పుడు ఇతరుల వైపు చూస్తే వారి బలహీనతలు మనకు కనబడతాయి. ఎప్పుడైతే ప్రభు వైపు చూస్తామో మన బలహీనతలు ఏంటో మనకు అర్థమవుతాయి. అర్థమవుతుందా ఈ మాట? మనం ఎప్పుడైతే ఇతరుల వైపు మనం చూస్తామో వారిలో ఉన్న లోపాలు, వారిలో ఉన్న బలహీనతలు మనకు కనబడతాయి. కానీ ఎప్పుడైతే మనం ప్రభు వైపు చూస్తామో నేనెంత దౌర్భాగ్యుడనో నాకు అర్థమవుతుంది, నా ఆధ్యాత్మిక స్థితి ఏంటో నాకు అర్థమవుతుంది. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంలో ప్రవక్త అయిన యెషయా అత్యున్నతమైన సింహాసనము పైన దేవుడు ఆసీనుడై ఉండటం చూస్తూ ఉన్నాడు. ఆ పరిశుద్ధ దూతల ఆరాధన చూస్తున్నాడు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని ఆరాధించబడుతున్నప్పుడు చూసి యెషయా అంటాడు, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన జనుల మధ్య నివసిస్తున్నాను. ఐదవ అధ్యాయంలో మనం చూస్తే అందరికీ మీకు శ్రమ, త్రాగుబోతులు శ్రమ, ఇంటికి ఇంటి కట్టుకున్న వారికి శ్రమ, మీకు శ్రమ, శ్రమ, శ్రమ అన్నాడు ఆరు సార్లు. ఆరవ అధ్యాయంకి వచ్చేసరికి ఇంగ్లీష్ లో ఉంటుంది ఓ అంటూ మీ అని ఇంగ్లీష్ లో ఉంటుంది. అంటే నాకు శ్రమ.
నాకు శ్రమ. ప్రభువుని చూస్తే ఆయన లోపం ఏంటో ఆయనకు అర్థమైంది. ఇదే మనం చూడాలి. మనం అందరికంటే ఎక్కువగా దేవుని ప్రేమించాలి, అందరికంటే ఎక్కువగా మన సత్ప్రవర్తనలో ఉండాలి, అందరికంటే ఎక్కువగా భయభక్తులు కలిగి ఉండాలి. ప్రార్థన గురించి కూడా మనం విన్నాము. ఒక మాట చెప్పి మనం ముగిద్దాం. చూడండి, ఇక్కడ రాజులు రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం చదువుదాం. రాజులు రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం, పంతొమ్మిదవ అధ్యాయం నాలుగవ వచనం.
జీవము గల దేవునికి జీవము గల దేవునికి దూషించుటకై అస్గరు రాజైన తన యజమానుని చేత పంపబడిన రబ్షాకే పలికిన మాటలన్నీ నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలను బట్టి ఆయన అస్గరు రాజును గద్దించునేమో.
ఆ. ఉమ్. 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 ఆ.
కాబట్టి నిలిచిన శేషము కొరకు నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయు.
కాబట్టి నిలిచిన శేషము కొరకు నీవు హెచ్చుగా ప్రార్థనలో హెచ్చుగా ప్రార్థించడం. ప్రార్థన గురించి ఇప్పుడు వరకు అన్నగారు చెప్పగా విన్నాం. హెచ్చుగా ప్రార్థించడం, హెచ్చుగా హెచ్చుగా ప్రార్థనలో అధికమవుతుందా? ప్రార్థన మనం ఎప్పుడు గంట చేసే వాళ్ళం, అరగంటకు తగ్గింది, ఇరవై నిమిషాలు తగ్గిపోయింది, పదిహేను నిమిషాలు, అలాగా తగ్గిస్తున్నాం. అలా ఉండకూడదు. మనం ప్రార్థన పెంచాలి, సమయాన్ని పెంచాలి, దేవునితో గడిపే సమయం హెచ్చించాలి. మనం హెచ్చుగా ప్రార్థన చేయమంటున్నాడు ఇక్కడ హిజ్కియా యెషయాతో చెప్తున్నాడు, మనం హెచ్చుగా ప్రార్థన చేయాలి. ఇక్కడ హెచ్చుగా చేసిన ఈ ప్రార్థన వలన మూడు అద్భుతాలు ఈ ప్రార్థన వలన ఇక్కడ జరిగాయి. ఈ పంతొమ్మిదవ అధ్యాయం ఇరవయో అధ్యాయంలో రాజుల రెండవ గ్రంథంలో మనకు తెలిసిందే, నేను చెప్పేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ హిజ్కియా రాజు ఆ రబ్షాకే పలికిన మాటల ఉత్తరాన్ని తీసుకొని దేవుని మందిరంలోనికి వెళ్ళి దాన్ని పరచి ప్రార్థన చేస్తున్నాడు. అక్కడ కూడా ఆయన కన్నీళ్లతో ప్రార్థన చేశాడు, అది విప్పి పరచి ప్రార్థన చేశాడు. పద్నాలుగు వచనంలో ఆ మాటలు చూస్తాం. ఆ మాటలన్నీ కూడా దేవుని మందిరానికి వచ్చి పరచి ప్రార్థన చేస్తున్నాడు. అద్భుతం ఏం జరిగిందో తెలుసా? అద్భుతం ఏం జరిగిందంటే, ఏం జరిగిందో ఒకసారి మీకు చదువుతాను, అది చూపిస్తే మీకు బాగుంటుంది చూడండి. పంతొమ్మిదవ అధ్యాయము రాజుల రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం చూడండి. మరియు యెషయా చెప్పినదేమనగా, హిజ్కియా నీకు ఇదే సూచన యగును, ఈ సంవత్సరమందు దానంతట అదే పండు, ఆ పంట విత్తనాలు వేయకుండా, భూమి దున్నకుండా, ఎరువులు వేయకుండా, కాపు కాయకుండా పంట దానంతట అదే పండింది.
చెప్పి నీకిదే సూచనయగును, ఈ సంవత్సరమందు అదే ధాన్యమును
ఇది మొదటి అద్భుతం. రెండవది చూడండి, ఆ రాత్రి ఏం జరిగిందో, శత్రువుల మీద జయమెలా వచ్చిందో ముప్పై ఐదో వచనం చూద్దాం. ముప్పై ఐదో వచనం చదువుదాం ఇక్కడే.
ఆ రాత్రి యెహోవా దూత
ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలు చూచి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేశారు.
అష్షూరు వారి దండుపేటలో లక్ష మంది హతము చేసెను.
ఒక దూత యొక్క కెపాసిటీ ఎంతో తెలుసా? ఒక రాత్రి ఒక్క దూత లక్ష ఎనభై ఐదు వేల మందిని చంపారు. దేవుడి దగ్గర కొన్ని కోట్ల దూతలు ఉన్నారండి. దేవుడు తలుచుకుంటే ఈ మానవులను నాశనం చేయడానికి ఒక క్షణం పని కదా. ఒక్క దూత కెపాసిటీ ఎంతో తెలుసా? లక్ష ఎనభై ఐదు వేల మందిని ఆ రాత్రి యుద్ధం చేయకుండానే విజయం, పంట పండించకుండానే పంట వచ్చింది. ఇరవై అధ్యాయంలో హిజ్కియా కన్నీళ్లతో ప్రార్థన చేశాడు. పదిహేను సంవత్సరముల ఆయుష్ వచ్చింది. మూడు అద్భుతాలు ప్రార్థన ద్వారా. హెచ్చుగా చేసిన ప్రార్థన సాధారణమైన ప్రార్థన కంటే మనం హెచ్చుగా చేసే ప్రార్థనలు, దాని వలన పంట దానంతట అదే పండింది. మనుషులు ఎవరు కూడా అలా చేయలేరు కదా. పంటలే ఎవరు కూడా అలా పంట దానంతట అదే పండడం ఒక అద్భుతం. యుద్ధం చేయకుండా విజయం రావడం. డాక్టర్లు కూడా ఎవరు కూడా ఆయుష్ను ఇవ్వలేరు, చేతులు ఎత్తేస్తారు. డాక్టర్లు చేతులు ఎత్తేస్తారు. ఒక అరగంట ముందు గంట ముందు తెచ్చింటే బ్రతికించే వాళ్ళం అంటారు. కానీ దేవుని చెయ్యి దాటిపోయే సమస్యలు లేవు. డాక్టర్ల చెయ్యి దాటిపోవచ్చేమో కానీ దేవుని చెయ్యి దాటిపోయేది ఏమీ లేదండి. మనుషులు ఇవ్వకుండానే పదిహేను సంవత్సరముల ఆయుష్ దేవుడిచ్చాడు. హెచ్చుగా ప్రార్థన ఎక్కువగా నువ్వు చేస్తావు. ఫిలేమోను నాకు తెలుసు, నేను నమ్ముతున్నాను, నువ్వు అలా చేస్తావని నాకు తెలుసు, నువ్వు ఎక్కువగా చేస్తావు. ఒనేసిమును నువ్వు చేర్చుకుంటావు నాకు తెలుసు, నీ కుటుంబం గురించి తెలుసు, నీ ప్రార్థన తెలుసు, నీ ఇంట్లో ఉన్న సంఘం తెలుసు, నీ విశ్వాసం తెలుసు, నాకు తెలుసు, నువ్వు ఎక్కువగా చేస్తావు. పేతురుతో ప్రభు అన్నాడు, పేతురు నీవు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా? రూతుతో బోయజు అంటున్నాడు, నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువగా అయింది. అనన్య అందరికంటే ఎక్కువగా భయభక్తులు గలవాడు. హిజ్కియా యెషయాతో చెప్తున్నాడు, హెచ్చుగా ప్రార్థన చేద్దాం. పంట దానంతట అదే పండింది, యుద్ధం చేయకుండా విజయం వచ్చింది. పదిహేను సంవత్సరాల ఆయుష్ను కూడా దేవుడిచ్చాడు. A step above the average. మనం ఉన్న దానికంటే అన్నిట్లో ఎక్కువగా ఉండాలి. ప్రేమలో గాని, ప్రవర్తనలో గాని, భయభక్తుల్లో గాని, ప్రార్థనలో గాని. చాలా విషయాలు ఇంకా ఉన్నాయి, నేను ముగిస్తున్నాను, సమయం లేదని. దేవుడి ఈ మాటలు మన కొరకు దీవించును గాక. మరొకసారి అందరికీ హృదయపూర్వకమైన వందనాలు.